హలో ఫ్రెండ్స్, నేను షూటింగ్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో చూడండి ఫ్రెండ్స్. జూనియర్ ఆర్టిస్టుల బాధ చూడండి ఫ్రెండ్స్. షూటింగ్ కోసము ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడ వస్తారు. Krishnanagar road number 5 Jubilee Hills. Friends, మీరు షూటింగ్లో మీరు చేయాలనుకుంటే, మీకు అవకాశం కావాలంటే ఈ వీడియో చూడండి. జూనియర్ ఆర్టిస్టులు పడే కష్టాలు చూడండి ఫ్రెండ్స్. 4 o'clock లేచి వస్తారు. వచ్చి ఇక్కడ ఈ అడ్డా కాడ నిలబడి షూటింగ్ కోసం, అవకాశం కోసం వస్తారు. సినిమా పిచ్చి, డబ్బు కోసం రారు చాలామంది, సినిమా పిచ్చి కోసం వస్తారు వాళ్ళు. వాళ్ళనే సినిమా పిచ్చోళ్ళు అంటారు. కొందరు డబ్బు కోసం వస్తారు, కొందరు సినిమాలో కనబడాలని వస్తారు. ఒక్కొక్కరికి ఒక పిచ్చి. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా షూటింగ్లో మీరు చేయాలనుకుంటే, సినిమాలో మీరు చేయాలనుకుంటే చూడండి వాళ్ళు బాధ పడే బాధలు చూడండి. వీళ్ళంతా జూనియర్ ఆర్టిస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు చూడు, సినిమా అవకాశం కోసం సినిమాలో కనబడాలని చేస్తుంటారు ఈ అవకాశం. చూడండి, మీకు ఈ లొకేషన్ చూపిస్తున్నాం. మీకు సినిమా పిచ్చి, సినిమా ఆశ ఉంటే, మీరు సినిమాలో కనబడాలని అనుకుంటే ఇక్కడ రండి, మీకు అవకాశాలు దొరుకుతాయి. మీరు కూడా సినిమాలో చేయొచ్చు. లేదు డబ్బు ఎక్కువ కావాలంటే దీంట్లో రాకండి. మీరు మీ రూట్లో బిజినెస్లో ఏదో వర్క్ చేసుకొని బతకండి. లేదు మీరు సినిమాలో కనబడాలనుకుంటే రండి, ఇక్కడ మీకు అవకాశాలు దొరుకుతాయి. అవన్నీ చూపిస్తున్నా చూడండి, కృష్ణానగర్ మొత్తం చూపిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. జూనియర్ ఆర్టిస్టులు ఇక్కడ వస్తారు. వచ్చి ఇక్కడ ఇగో బస్సులు కనబడుతున్నాయి కదా, బస్సులో ఎక్కి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరిని తీసుకుంటారు. మీకు ఆశ ఉంటే, కోరిక ఉంటే ఈ కృష్ణారెడ్డి మీదకి రండి ఫ్రెండ్స్. చూడండి, రోడ్ నెంబర్ 5 కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ రండి, మీకు అవకాశాలు దొరుకుతాయి. నటీ నటులు ఇక్కడ మీ ఇక్కడ నుంచి ఎంతోమంది సినిమా యాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇక్కడ నుంచి. వాళ్ళ పేర్లు మేము చెప్పవద్దు. ఈ అడ్డా కృష్ణానగర్ అడ్డా, జూనియర్ ఆర్టిస్టులకు అన్నం పెట్టే అడ్డా. ఇక్కడ నుంచి ఎంతోమంది హీరోలు అయిన వాళ్ళు ఉన్నారు. ఫుట్పాత్ మీద తిరిగి హీరోలు అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరి రాత ఎట్లుందో, వాళ్ళ తలరాత ఎలా ఉందో, ఎవరు ఎలా అవుతారో తెలియదు. హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కూడా కావచ్చు. అందుకే చెప్తున్నా, కామెడీ యాక్టర్ కూడా కావచ్చు. ఎందరో ఎదిగిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ నుంచి. ఇప్పుడు తీసుకెళ్తున్నా, ఇక్కడ చూడండి, ఈ రూటు అన్నపూర్ణ స్టూడియో రూట్ ఇది. అన్నపూర్ణ స్టూడియో పోయే రూటు. ఇగో ఇది 7 ఎకరాలు. దీంట్లో జబర్దస్త్ నడుస్తుంది. ప్రతి ఒక్కరు ఇక్కడనే చేస్తారు. ఇక్కడ ఇది కృష్ణానగర్ చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియో తీసిన చూడండి. ఇది కృష్ణానగర్కి వెళ్తుంది. ఇగో కృష్ణానగర్ అడ్డ, అది బ్రిడ్జి చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు సినిమాలో నటించాలనుకుంటే, మీకు సినిమాలో అవకాశం కావాలంటే 4 o'clock వచ్చి ఇక్కడ నిల్చుండండి, మీకు తీసుకుపోతారు. లేదు మీరు నైట్లో చేయాలంటే మధ్యాహ్నం 1:30కి వచ్చి ఇక్కడ నిల్చుండండి, మిమ్మల్ని తీసుకెళ్తారు. షూటింగ్లో మీకు అవకాశాలు దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? సినిమా అవకాశాలు ఇక్కడనే ఉంటాయి. రాండి, మీరు కూడా నటించండి, మీరు కూడా మీ తలరాత మార్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ తలరాత కూడా మారుతుంది. మీరు సినిమాలో చేయాలనుకుంటే విలన్ కావాలన్నా, హీరో కావాలన్నా, జోకర్ కావాలన్నా, ఎక్కడ ఏమి కావాలన్నా, ఇది గ్యాలర్, ఆర్ట్ గ్యాలర్ అంటారు దీన్ని. ఆర్టిస్టులు ఫిగర్లు వేస్తారు అన్నమాట. అది గ్యాలర్. అది మీకు గుర్తు కోసం ఇవన్నీ తీసిన, మీకు గుర్తుండాలని ఇవి తీసిన. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా చూడండి. రోడ్ నెంబర్ 5, ఇక్కడ రండి. ఈ బస్సులలో మిమ్మల్ని తీసుకుపోతారు. రామోజీ ఫిలిం సిటీ ఎక్కడెక్కడో తీసుకుపోతారు. మీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.